ఏ మంచి పని ప్రారంభించినా దశమి ఏకాదశుల కోసం ఎదురు చూడటం ప్రజలకు అలవాటు. ఏడాది పొడవునా ఉండే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ekadasi తొలి ఏకాదశిగా పరిగణిస్తూ ఉంటారు. పూర్వకాలంలో ఈ రోజునే సంవత్సర ఆరంభంగా పరిగణించేవారు. సాధారణంగా మనకు ఉన్న పన్నెండు నెలల్లో నెలకు రెండు చొప్పున ఇరవై నాలుగు ఏకాదశులు ఉన్నాయి. ఆ రోజు మనం పాటించాల్సిన విధి విధానాలను గురించి వివిధ పురాణాలలో చాలా చక్కగా వివరించటం జరిగింది. ekadasi అంటే శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన రోజు. ఆ రోజు ఉపవాస దీక్ష చేసి శ్రీ మహావిష్ణువును షోడశోపచారాలతో పూజించాలి అని పండితులు చెప్తున్నారు. దశమి రోజు రాత్రి ఉపవాసం మొదలుపెట్టి ekadasi రోజంతా ఉపవాసం ఉండి స్వామిని ధ్యానిస్తూ పూజ చేస్తూ మరుసటి రోజు అంటే ద్వాదశి నాడు ఉదయాన్నే శుభ్రంగా స్నానం చేసి యథావిధిగా పూజను ముగించుకున్నాక భోజనం చేయాలని పురాణాలు చెప్తున్నాయి. ఇలా నియమ నిష్టలతో ఉపవాసం చేసిన వారికి మోక్ష ప్రాప్తితో పాటు పాపకర్మలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఫాల్గుణ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని అమల ekadasi అంటారు. ఈ అమలకి ekadasi దీక్ష చేయటం అనేది ఆరోగ్యప్రదమైనది. ఇరవై నాలుగు ఏకాదశులలో ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క విశిష్టత, ప్రత్యేకత ఉంటుంది. ఈ అమలకి ekadasi నాడు ఉపవాసము, విష్ణు పూజ చేయటం వల్ల ఏ విధమైన అనారోగ్య సమస్యలు ఉన్నా అవి వెంటనే తీరిపోతాయి. అయితే ఈ అమలకి ekadasi రోజు అంటే ఆదివారం గుమ్మం దగ్గర ఈ విధంగా అలంకరిస్తే మన గృహంలోనికి లక్ష్మీనారాయణులు రావటంతో పాటు సిరి సంపదలను కలగజేస్తారు. మరి ఏ విధంగా గుమ్మాన్ని అలంకరించుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ekadasi రోజున ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది ఇళ్లల్లో కొన్ని రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. దిష్టి దోషాలు, శత్రుపీడ ఇలా రకరకాల సమస్యలు మీ కుటుంబాన్ని వేధిస్తూ ఉంటాయి. ఇవన్నీ తొలగిపోవాలంటే మీ ప్రధాన గుమ్మం దగ్గర ఈ చిన్న ప్రక్రియ చేస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. ఈ అమలకి ekadasi ఆదివారంతో కలిసి వస్తుంది. కావున ఉదయాన్నే నిద్రలేచి గుమ్మం కింద పైన కూడా చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత పైన గుమ్మానికి పసుపు గంధంతో కలిపి కుంకుమ బొట్లు పెట్టాలి. కింద గడపకు కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టి మామిడి తోరణాలు పూలతో గుమ్మాన్ని అందంగా అలంకరించాలి. వీలైతే బియ్యపిండితో కూడా బొట్లు పెట్టవచ్చు. అలాగే గుమ్మం దగ్గర బియ్యపిండితో చిన్నపాటి ముగ్గును వెయ్యాలి. గుమ్మం దగ్గర బియ్యపు పిండితో ముగ్గు వేయటం ద్వారా సకల శుభాలు కలిగి లక్ష్మీదేవి మన గృహంలోనికి ఆనందంతో ప్రవేశిస్తుంది.
బియ్యపిండితో వేసిన ముగ్గుతో వీలైతే రంగులతో అలంకరించి అందులో పసుపు కుంకుమలు వేసి సువాసన వచ్చే పూలను అలంకరించి కొద్దిగా అక్షింతలు కూడా వేసి గుమ్మానికి నమస్కరించుకోవాలి. ఇలా కనుక చేస్తే లక్ష్మీనారాయణుడు మన గృహంలోనే ప్రవేశిస్తారు. ముఖ్యమైన విషయం ఏమిటంటే గుమ్మం దగ్గర ముగ్గు వేసేటప్పుడు శుభ్రంగా స్నానం చేసి దేవుడు పూజకు ముందే గుమ్మం దగ్గర ముగ్గు వేసి గుమ్మాన్ని అందంగా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా అలంకరించిన తరువాత పూజ చేస్తే లక్ష్మీనారాయణులు ప్రీతి చెంది గుమ్మం నుండి మీ గృహంలోనికి ప్రవేశిస్తారు. కాబట్టి అమలకి ఏకాదశి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో వారి కటాక్షాన్ని పొంది మీ గృహంలోనికి వారిని ఆహ్వానించి వారితో అష్టైశ్వర్యాలను భోగభాగ్యాలను పొంది సంతోషంగా జీవించండి. అలాగే ఈ ఏకాదశి ఆదివారంతో కలిసి వచ్చింది కావున ఒక నిమ్మకాయను గుమ్మం మీద పెట్టి రెండు ముక్కలుగా కట్ చేసి ఒకదానికి కుంకుమ ఒకదానికి పసుపు అద్ది గుమ్మానికి రెండు వైపులా ఉంచి ఒక పుష్పాన్ని కూడా ఉంచి నమస్కరించుకుంటే మీ ఇంట్లో ఉన్న చెడు ప్రభావాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈరోజు ఒక మూడు నిమ్మకాయలను ఒక ఎర్రటి దారానికి కట్టి మీ సింహద్వారానికి కట్టినట్లయితే మీకు ఎటువంటి దృష్టి దోషాలు తగలవు. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా బయటకు పోతుంది. మీ ఇంట్లో అంతా మంచి వాతావరణం ఏర్పడుతుంది. దీనితో మీరు మీ కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న నియమాలను ఆదివారం ఏకాదశి రోజు పాటించి మంచి ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.